అరుదైన సన్నివేశానికి Telangana వేదిక కానుంది. అందులో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక భూమిక పోషించనున్నారు. దిగ్గజ football క్రీడాకారుడు హైదరాబాద్లో జరిగే క్రీడా ఈవెంట్కు హాజరు కావటం, అందులో భాగంగా అతను స్నేహపూర్వక football మ్యాచ్ ఆడుతుండడం తెలిసిందే. football ప్రియులకు, క్రీడాభిమానులకు messi గురించి తెలిసిందే. అయితే సామాన్య ప్రజలకు messi గురించి అంత అవగాహన ఉండదు కూడా. ఇక దిగ్గజ క్రీడాకారుడు Telangana కు రావటం ఎంత గొప్ప అయిన విషయాన్ని రాష్ట్ర ప్రజలకు తెలిసేలా చేయటం కోసం Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నడుం బిగించిన వైనం చూస్తే మాత్రం ఆయన్ని అభినందించకుండా ఉండలేం. స్వతహాగా క్రీడాకారుడైన రేవంత్ రెడ్డికి football ఇష్టమైన క్రీడ అన్న విషయం అందరికీ తెలిసిందే. యూత్గా ఉన్నప్పుడు సరదాగా football మ్యాచ్లు ఆడేవారు రేవంత్ రెడ్డి. వృత్తిపరమైన స్థాయిలో కాకుండా ఫ్రెండ్లీ మ్యాచ్లు ఆడిన అనుభవం ఆయనకి ఉంది. ముఖ్యమంత్రి అయ్యాక ఒక సరదా మ్యాచ్ కోసం సీఎం రేవంత్ రెడ్డి సీరియస్గా ప్రాక్టీస్ చేయడం ఆసక్తికర అంశంగా చెప్పక తప్పదు. ఒక ప్రైవేట్ మ్యాచ్ కోసం ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న రాజకీయ ప్రముఖుడు గ్రౌండ్లోకి దిగి జెర్సీ ధరించి మరీ ప్రాక్టీస్ కోసం చెమటలు చిందించడం చూస్తే ఇలాంటి సీన్ సమకాలీన కాలంలో మరే ముఖ్యమంత్రి చేయలేదని చెప్పాలి. ఈ విషయంలో ఆయన చెదరలేని ఒక రికార్డును క్రియేట్ చేయనున్నారని చెప్పాలి. డిసెంబర్ పదమూడున హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో జరిగే గోట్ ఇండియా టూర్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా messi జట్టుతో తలపడే మ్యాచ్లో సీఎం రేవంత్ రెడ్డి తన జట్టుకు కెప్టెన్గా వ్యవహరించనున్నారు. ఈ మ్యాచ్ కోసం ఆయన ఆర్ఆర్ నైన్ జెర్సీని ధరించనున్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డికి football ఆట అంటే ప్రత్యేకమైన అభిమానం అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఆయనకు అర్జెంటీనా దిగ్గజం డియోగో మారడోనా ఇష్టమైన ఆటగాడు. Telangana రాష్ట్రంలో క్రీడల్ని ప్రోత్సహించే దిశగా, యువతలో క్రీడా స్ఫూర్తిని రగిలించే దిశగా ఆయన ఈ మ్యాచ్ను ఒక అవకాశంగా భావిస్తున్నారని చెప్పాలి. అంతేకాదు, అంతర్జాతీయంగా Telangana బ్రాండ్ను ప్రమోట్ చేయాలన్న పట్టుదలతో ఉన్న రేవంత్ రెడ్డికి మెస్సీతో కలిసి ఆడే మ్యాచ్ ఆయన్ని ప్రత్యేకంగా చూపించటమే కాదు, జాతీయ, అంతర్జాతీయ మీడియాలో ఆయన ప్రత్యేకంగా కనిపిస్తారని చెప్పాలి. సరదాగా football ను కాలుతో తన్నటం వేరు, messi లాంటి దిగ్గజ ఆటగాడితో ఆడే వేళలో సీఎం రేవంత్ రెడ్డి ప్రదర్శించే ఆట కనీస స్థాయిలో ఉన్నా దానికి లభించే మైలేజ్ అంతా ఇంత కాదని చెప్పాలి. వ్యక్తిగా వచ్చే క్రెడిట్ కంటే కూడా భారతదేశంలో ఒక ముఖ్యమంత్రికి ఉన్న క్రీడా ఆసక్తి, football లో ఉన్న నైపుణ్యం ప్రపంచానికి ప్రత్యేకంగా పరిచయం అవుతుందని మాత్రం చెప్పక తప్పదు. ఈ విషయాన్ని గుర్తించిన సీఎం రేవంత్ రెడ్డి రాత్రి వేళల్లో football ప్రాక్టీస్ చేస్తున్నారట. ఈ ప్రాక్టీస్ సెషన్లో వల్లువర్ నగర్ football క్లబ్ వంటి స్థానిక క్లబ్ల ఆటగాళ్లతో పాటు ఇతర యువ క్రీడాకారులతో కలిసి శిక్షణ పొందుతున్న వైనం అందరినీ ఆకర్షిస్తోంది.
తాజాగా cm revanthreddy గ్రౌండ్లోకి దిగి సీరియస్గా ప్రాక్టీస్ చేస్తున్న ఫోటోలను, వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. క్రీడా స్ఫూర్తి Telangana కీర్తి అన్న నినాదంతో messi తో జరిగే మ్యాచ్ కోసం ఆయన సీరియస్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. messi ని హైదరాబాద్లో చూడటం అభిమానులకు ఒక ఉత్తేజకరమైన క్షణంగా అభివర్ణిస్తున్న C M Revanth Reddy Telangana rising twenty forty seven విజన్ను క్రీడా వేదిక నుంచి messi సహకారంతో ప్రపంచానికి మరింతగా పరిచయం చేయాలన్న వ్యూహాత్మక ఆలోచనతో క్రీడా మైదానంలోకి స్వయంగా దిగాను అని పేర్కొనటం చూస్తే అందివచ్చిన అవకాశాన్ని సీరియస్గా, నిజాయితీగా తాను శ్రమిస్తానన్న విషయాన్ని సీఎం రేవంత్ మాటలతో కాకుండా చేతలతో చెబుతున్న తీరు ఇప్పుడంతా ఆసక్తికర చర్చగా మారిందని చెప్పాలి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి.